विनाशनं विष्णुपादोदकं विद्या पुनर्जन्म विद्यते। इकडे सत्यनारायण फर्स्ट स्टार्टिंग प्लेस। प्रथम श्लोक एकदा नैमिषारण्या ऋषया शौनकादया प्रपत्सर मुनिया सर्वे सूतम पौराणिकम करो।
फर्स्ट इधर से स्टार्ट है ना?
हाँ, इकडे सत्यनारायण व्रत कथा फर्स्ट स्टार्टिंग प्लेस। इकडे पांच।
ఆమె ఏంటి అక్కడ ఎక్కుతుంది, జారుద్ది. ఏం అదేంటి అది పట్టుకొని ఎక్కు, పడతావు. నాది ఉందిలే.
వద్దు, నీ దాంట్లో సరిగా రాదు.
విన్నారు కదండి పంతులు గారు ఏం చెప్పారో. మొట్టమొదటిసారిగా సత్యనారాయణ స్వామి కథ మొదలుపెట్టింది ఈ చోటేనట. ఇక అది మాత్రమే కాకుండా లలిత సహస్రనామం అలాగే విష్ణు సహస్రనామాలు కూడా మొదలైంది ఇక్కడేనట. ఇంతకీ ఈ స్థలం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారా? ఇక ముందుగా మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మీ అందరికీ తెలిసిందే కదా, మేము ఈ మధ్యనే అయోధ్యకైతే వెళ్ళొచ్చాం కదా. అయోధ్య వీడియో అయితే పెట్టాను. మరి ఎంతమంది చూశారు, ఎలా అనిపించింది? మీలో ఎవరైనా కూడా ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళే ఎక్స్పీరియన్స్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఎందుకంటే నేను చూడలేదు, అందుకని నేను గుడి కట్టిన తర్వాత వెళ్ళాను కాబట్టి అంతకుముందు ఎక్స్పీరియన్స్ మీరు ఎలా ఎక్స్పీరియన్స్ చేశారో నాకు షేర్ చేయండి. ఇక అయోధ్య బాలరాముని దర్శనం అయిపోయిన తర్వాత మరుసటి రోజు మేమైతే ఖాళీగా ఉన్నామన్నమాట. ఆ రోజు మొత్తం మా తిరుగు తిరుగు ప్రయాణానికైతే ఎటువంటి ప్లాను చేసుకోలేదు మేము. ఒక రోజంతా గ్యాప్ ఉంది కదా అని దగ్గరలో ఉన్నటువంటి నైమిషారణ్యానికైతే వెళ్ళామన్నమాట. ఇక నైమిషారణ్యం మీలో ఎంతమంది విజిట్ చేశారో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే మొట్టమొదటిసారిగా వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అయోధ్య నుంచి రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్లు ఉంది. నాలుగు గంటలు దాదాపు మాకైతే నాలుగున్నర గంటలు ప్రయాణం అయితే పట్టింది. ఎందుకంటే రోడ్లంతా కూడా బాగుంది, చాలా ఈజీగా ఉంది జర్నీ. ఇక ఇది వచ్చేసి మనకు ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో ఉంది. అక్కడ మీకు బోర్డుల మీద లక్నోకేమో ninety five ninety four kilometres దూరంలో ఉందన్నమాట.
మనం వెళ్తూ ఉంటే సీతాపురం సీతాపురం అని కనిపిస్తూ ఉంటుంది. నైమిషారణ్యం అనడం కన్నా సీతాపురం అని కనిపిస్తూనే ఉంటుందన్నమాట బోర్డుల మీద. సో అసలు సీతాపురం అంటే ఏంటో ఫస్ట్ దాని గురించి తెలుసుకుందామా? శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసింది, లవకుశులను కలుసుకున్నది ఇక్కడేనట. సీతాదేవి పేరున శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేసిన గ్రామమే నేటి సీతాపురం అంట. సో అందుకని ఈ ఊరికి ఆ పేరు వచ్చిందనమాట. ఇక ఇదేనండి నైమిషారణ్యంలో మొట్టమొదటిగా మనం చూడవలసిన ప్రదేశం చక్రతీర్థం. చూసారా, మేము ముఖద్వారం ఇదే అనమాట. ఇక లోపలికి వెళ్దామా? ఇదేనండి చక్రతీర్థం. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తున్నదే, వీడియోలో కనిపిస్తున్నదే చక్రతీర్థం. అసలు దీని గురించి ఎప్పుడైనా మీకు నాలాగా సందేహం వచ్చిందా? అసలు అందులోకి నీళ్ళు ఎలా వస్తాయో మీకు ఎవరికైనా తెలుసా? కానీ దాని హిస్టరీ తెలుసుకుంటే మాత్రం తెలిసిపోతుందండి అందులోకి నీళ్ళు ఎలా వస్తాయో. నాకు చిన్న అనుమానం ఉండేది, ఒకవేళ పైప్ లైన్ ద్వారా ఏమన్నా నీళ్లు అందులోకి వదులుతారేమో అనుకునేదాన్ని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను దాని గురించి హిస్టరీ తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది. ఇక నేను కూడా మీకు ఆ చిన్న స్టోరీని చెప్తాను వినండి. ఒకసారి మునులంతా బ్రహ్మ వద్దకు వెళ్ళి కలిప్రభావం సోకని పుణ్యప్రదేశం ఎక్కడైనా ఉంటే ఆ ప్రాంతంలో తాము తపోయజ్ఞ కార్యనిర్వహణ చేసుకుంటామని ప్రార్థించారట. బ్రహ్మ కలియుగంలో సత్పురుషులను దృష్టిలో ఉంచుకొని ఒక చక్రాన్ని సృష్టించి ఆ చక్రం ఎక్కడ ఆగుతుందో అక్కడ మునులను నివసించమని చెప్పాడట. ఇక ఆ చక్రం అన్ని లోకాలు తిరిగి చివరకు నైమిషారణ్య ప్రాంతంలో ఆగిందట. చక్రం నేమి తాకిన భూప్రదేశం నైమిషంగా పిలువబడిందట. ఇక స్పృశించిన ప్రాంతం అరణ్యం కావడంతో నైమిషారణ్యం అనే పేరు వచ్చిందట. చక్రం భూమిని చీల్చుకుని దిగడం వల్ల అక్కడ నీటి గుండం ఏర్పడింది. ఫలితంగా భూమి నుంచి పవిత్ర జలధారలు పెల్లుబికాయట. అలా వచ్చిందటండి ఈ చక్రతీర్థంలోకి ఆ పవిత్ర గంగాజలం. అందుకే ఈ పవిత్ర తీర్థానికి చక్రతీర్థం అని పేరట. చక్రాకారంలో ఉన్న ఈ తీర్థంలో చాలామంది రోజుకి చాలా కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తారట. ఇక మెయిన్గా ఇక్కడ జరిగేది ఏంటంటే అమావాస్య సోమవారం రెండూ కలిసిన సోమవతి అమావాస్య పర్వదినాన లక్షలాది మంది భక్తులు వచ్చి చక్రతీర్థంలో పుణ్యస్నానాలు చేస్తారట. ఇక మా రెడ్డి గారు అయితే ఫస్ట్ వెళ్ళి ఆయన ఆ జలాల్ని తల మీద కొంచెం, మాకైతే బట్టలు తీసుకెళ్ళాలి, అలా జరుగుతుంది అక్కడ స్నానం చేయాలి అన్న విషయం అయితే తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మనం చ-, స్నానం చేయలేని వాళ్ళం, ఆ గంగలో స్నానం చేయలేని వాళ్ళం తల మీద నీళ్లు చల్లుకొని ఆ చక్రాన్ని దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. మొట్టమొదటిసారి ఆయన ఇల్లొచ్చారు. కానీ చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందండి ఎక్కడానికి దిగడానికి. ఇక ఒకరి తర్వాత ఒకరం అన్నట్టుగా ఫస్ట్ ఆయన వెళ్ళారు, తర్వాత ఇక నేను కూడా ఆయన చక్రతీర్థం దగ్గరికి వెళ్ళి తల మీద కాసిన నీళ్ళైతే చల్లుకొని ఆయనకి దండం పెట్టుకొని అయితే వచ్చానన్నమాట. ఇక్కడ గోమతి నదిలో మొదటిగా స్నానం చేసి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని తర్వాత వచ్చి చక్రతీర్థంలో స్నానం చేస్తారట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలో వెళ్ళిన వాళ్ళకి పూర్తిగా తెలిసిన వాళ్ళు అలా చేస్తారు. మనలాగా ఏమీ తెలియకుండా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళం మొత్తానికి చక్రతీర్థంలో కాసిన జలం అయితే తల మీద చల్లేసుకొని ఇక్కడ ఎదురుగా ఫస్ట్ శివాలయం ఉంటుంది, అందులోకి వెళ్ళండి. అక్కడి నుంచి కొంచెం పక్కకి మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకొస్తే మొట్టమొదటిసారిగా సత్యనారాయణ స్వామి కథ మొదలుపెట్టిన ప్రదేశానికైతే వచ్చేస్తామన్నమాట. చూశారు కదా, శివాలయానికి కరెక్ట్గా ఎదురుగానే ఉందండి, పక్క నేను, మీరు ఎక్కడ వెతకవలసిన అవసరం కూడా లేదు. మేము వెళ్ళే సమయానికల్లా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుగుతుంది. ఇక పంతులు గారు మాకు ఆ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ అయితే చెప్పారు.
अकालं करणं सर्वव्याधिनाशनं विष्णुपादोदकं विद्या पुनर्जन्म विद्यते।
రండి మీరు కూడా విందురు.
इकडे सत्यनारायण फर्स्ट स्टार्टिंग प्लेस। प्रथम श्लोक एकदा नैमिषारण्य ऋषया शौनकादया प्रपत्सर मुनिया सर्वे सूतम पौराणिकम करें।
ఫస్ట్ ఇద్దరితే స్టార్ట్ అయినా
हाँ, इकडे सत्यनारायण व्रत कथा फर्स्ट स्टार्टिंग प्लेस। इकडे पांचजन्य द्वापर युगीन शंख पांचजन्य जो भगवान कृष्ण ने महाभारत में बजाया था।
తీసుకో కీర్తి రా, హుషారు ఉండాలా.
विद्यावंतम यशवंतम लक्ष्मीवंतम जन्म कुरुम रूपम देहि जयम देहि यशो देहि दशो देहि। मंगलमस्तु।
పదాలు పట్టుకోండి. అమ్మాయి వ్రతం చేస్తామని.
అయ్యో
आप देवी है,
చూడు, దేవత అంటే నవ్వుతా ఉండాలి ఎప్పుడు, అది అర్థమైందా?
ओ आप उधर अम्मा को प्रणाम करते हो।
దండం
ఇల్లు కట్టుకోవాలా, మా పిల్లలు చదువుకోవాలని
స్వామి దండం.
दुर्गा अम्मा आशीषम मंगलम।
ప్రసాద్ నై స్వామి, సత్యనారాయణ స్వామి ప్రసాద్.
अभी अभी थोड़ा वो होता है ना हवन, उसके पश्चात प्रसाद टेन मिनट के बाद प्रसाद वितरण होगा। Half kilometre distance.
విన్నారు కదండి పంతులు గారు ఎంత చక్కగా వివరించారో. ఇక ఆ స్థల పురాణం ఎంత చక్కగా గుడి గురించి మొట్టమొదటిసారిగా సత్యనారాయణ స్వామి కథ ఎలా మొదలైందో ఏంటో అని వివరంగా చెప్పారు కదా. ఇక మీరు తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఏంటంటే భూతేశ్వరనాథ్ టెంపుల్ అన్నమాట. మీరు ఈ చక్రతీర్థం దగ్గర ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి ఎండ్ అయ్యేలోపు చాలా గుళ్ళుంటాయి. తప్పకుండా విజిట్ చేయండి, గుడి గుడిని విజిట్ చేయండి. మెయిన్గా వచ్చేసి భూతేశ్వర్నాథ్ టెంపుల్ అనమాట. ఇక్కడ స్వామికి ముఖం ఉండడం విశేషమట, అందుకని తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ ఈయనకి చేసే అభిషేకం ద్వాదశ జ్యో జ్యోతిర్లింగాలకు చేసిన అభిషేకంతో సమానమట. అంతటి ఫలితాన్ని ఇస్తుందట భూతేశ్వర్నాథ్ టెంపుల్లో చేసే అభిషేకానికి. అందుకని మీరు మిస్ అవ్వద్దు, తప్పకుండా అక్కడేనండి. చక్రతీర్థం చుట్టుపక్కల మీరంతా కూడా ఒక రౌండ్ వేస్తే అన్ని టెంపుల్స్ విజిట్ చేయొచ్చు. ఇక అక్కడి నుంచి మేమైతే ఇక గోమతి నదికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ గోమతి నది ఘాట్కి వచ్చేసాము. రుద్రఘాట్కి వెళ్ళాల్సింది మేము గోమతి ఘాట్ నదికి వచ్చాము. మీరు ఎప్పుడైనా సరే చక్రతీర్థం వెళ్తే, నైమిషారణ్యం వెళ్తే రుద్రఘాట్ కంపల్సరీగా విజిట్ చేయండి. మనం ఎన్నో వీడియోస్లో చూసుంటాం, యూట్యూబ్లో చూసుంటాం, చాలా వీడియోస్లో ఒక పండు కానీ ఒక పాలు కానీ నదికి అర్పిస్తే అవి కలవకుండా పైకి తేలుతూ ఉంటాయి అంటారు కదా, అది అయితే ఇక్కడైతే చేయనివ్వరు. ఇక్కడ మేము వెళ్ళిన ప్రదేశంలో అయితే ఈ నది తీరంలో అయితే మాత్రం చేయనివ్వలేదు. అది రుద్రఘాట్లో మాత్రమే చేయనిస్తారట. అక్కడ నందీశ్వరుడు కొలువై ఉంటాడట, ఇక్కడేమో శివయ్య కొలువై ఉన్నాడనమాట. ఇక్కడ నదీ తీరం అసలు ఎంత నీట్గా ఎంత క్లియర్గా కట్టుగా అసలు ఇలా వేస్తే కాయిన్ అలా తేట తెల్లంగా కనిపిస్తుంది అనమాట. నది అంత శుభ్రంగా ఉంది. మొత్తానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంతటి ఎండలో వెళ్ళామంటే మేము మేము వెళ్ళిన రోజు విపరీతమైన ఎండ. ఇక్కడ మాత్రం ఎటువంటి పండ్లు పూలు కానీ అమ్మడం లేదు, ఇక్కడ వేయనియడం లేదు. రుద్రఘాట్కి మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. అలా చూడాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా అక్కడికి వెళ్ళండి. ఇక ఇక్కడ నదిలో అయితే కాళ్ళు కొంచెం అలా కడిగేసుకొని ఒక రెండు నిమిషాలు ఇక్కడైతే రెస్ట్ కంప్లీట్గా మేము అసలు బాగా ఎంజాయ్ చేసాము. చూడండి ఎంత ఎండలో వచ్చాం కదా, నీళ్ళు చూస్తున్నారుగా. మెట్ల మీద మాత్రం జాగ్రత్త, పడిపోతారు, నిజంగానే పడిపోతారు. ఎక్కడ చూసినా కాళ్ళు పెడితే చాలు జారిపోతుంది. తప్పకుండా జాగ్రత్తగా నిదానంగా ఆచితూచి అడుగులు వేయండి. అలా అని చెప్పేసి గబగబా కంగారు కంగారుగా నీళ్ళని చూడంగానే నదిని చూడంగానే కాళ్ళు పెట్టేయకండి. ఇక నదిలో అలా కాళ్ళు కొంచెం కడిగేసుకొని పక్కనే ఉన్నటువంటి శివాలయానికి అభిషేకం అభిషేకం అయితే చేయడానికి వెళ్ళామన్నమాట. పక్కనే ఉంటుంది. మీరు పది రూపాయలు పెట్టి ఒక చెంబు నీళ్ళు తీసుకొని ఆ శివయ్యకి అర్పించేసుకొని ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా, కంగారు పడద్దు, ఎటువంటి హడావిడి పడద్దు. ముఖ్యంగా చూడవలసింది చక్రతీర్థంలో మీరు చక్రతీర్థం, అలాగే సత్యనారాయణ స్వామి గుడి చూపించాను కదా, అది అక్కడే పక్కనే ఉన్నటువంటి శివాలయం, అలాగే భూతేశ్వర్నాథ్ టెంపుల్, పక్కనే ఉన్నటువంటి సాయిబాబా రామల సీతారాముల టెంపుల్, అన్నీ చుట్టూతా చక్రతీ చక్రతీర్థం చుట్టుపక్కలే ఉంటాయి, తప్పకుండా చూడండి. అలాగే ఇక మేమైతే ఇక్కడ శివుడికి నీళ్ళైతే అభిషేకం చేసుకొని ఏదో మాకు ఆ టైంలో జనాలు కొంచెం రద్దీ తక్కువైతే ఉండింది, అందరూ చేసేసి చాలా వరకు రెస్ట్ తీసుకుంటున్నారు పక్కన కూర్చొని. ఇక మనము నైమిషారణ్యానికి మొట్టమొదటిసారిగా చక్రతీర్థం దర్శనం అయితే చేసుకున్నాం. అలాగే గోమతి నది ఒడ్డు తీరాన ఉన్నటువంటి శివయ్యకైతే జలాభిషేకం చేసేసి ఇక తర్వాత వచ్చామండి లలితాదేవి టెంపుల్కి. ఇక్కడేనట మొట్టమొదటిసారిగా లలితాదేవి సహస్రనామాలు చదివింది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒక వంద రూపాయలు పెడితే ఇలాంటి కిట్ ఒకటి ఇస్తాడనమాట. అంటే పువ్వులు, గాజు పువ్వులు, బొట్టు, ప్రసాదం బాక్స్ ఒకటి ఒక ప్లేట్లో పెట్టి అన్నీ వాళ్ళే అన్నీ పెట్టేసి వంద రూపాయలు ఇస్తే ఇలా అన్నీ అమ్మవారికి ఏమేమి ఇవ్వాలో అవన్నీ వాళ్ళు పెట్టి ఇస్తారనమాట. ఇక దాన్ని పట్టుకొని రండి వెళ్దాం గుళ్ళోకి.
हार गई रे बिनती करते मैं तो हार गई रे पिया को मनानत नाही रे। रे बिनती करूं पैया परूं बिनती करूं पैया परूं जाओ तो वारी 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 रे बिनती करते मैं तो हार।
ఇక పది రూపాయలు పెట్టి ఆ చిన్న పాప ఎంత క్యూట్గా బొట్టు పెట్టించుకోమని అడుగుతుంటే కాదనలేక పది రూపాయలు అయితే చేతిలో పెట్టి బొట్టు అయితే పెట్టించేసుకొని లోపలికైతే రాగానే కంటపడింది ఇక్కడే ఓల్డ్ లలితాదేవి టెంపుల్ కనిపిస్తుంది కదా మనకి. ఈ కనిపిస్తున్న ఈ చిన్న గుడి ఓల్డ్ టెంపుల్ ఆఫ్ మా లలితాదేవి. ఇక దీనికి ఎదురుగానే ఉంటుందండి కాలభైరవుడు. కంప్లీట్గా ఆపోజిట్లోనే లలితాదేవి గుడికి ఆపోజిట్లోనే కాలభైరవుడిది కూడా ఉంటుంది. ఇక ఎడం వైపు ఏమో కోనేరు ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి మొదలెడదాం రండి, మెయిన్ లలితాదేవి గుళ్ళోకి అయితే వెళ్దాం రండి. ఇక వెళ్ళేటప్పుడు కొంచెం రద్దీ ఉంటుంది, అలాగని చెప్పేసి పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ఎంత జనం ఉన్నా కూడా అలా అలా దర్శనం జరిగిపోతూనే ఉంటుంది, ఏమీ ఆగలేదు. మేము అంత ఎండలో కూడా అసలు ఎక్కడా కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా బాగా జరిగింది. ఇక లలితాదేవి గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఆయన ఇచ్చినటువంటి ఆ పూజా సామాగ్రి అంతా కూడా ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చాడు కదా, మొత్తాన్ని అయితే పట్టుకొని అక్కడ ఓల్డ్ లలితాదేవి టెంపుల్లో అయితే దర్శనం చేసుకొని ఎదురుగా ఉన్నటువంటి కాలభైరవుణ్ణి దర్శించేసుకొని ఇప్పుడు లలితాదేవి టెంపుల్లోకి అయితే వెళ్దాం రండి. ఆ చిన్నోడికి ఎంత ఇంట్రెస్ట్గా అనిపించిందో వీడియో తీస్తుంటే. ఈ కనిపిస్తున్నదే లలితాదేవి టెంపుల్ అనమాట. రండి లోపలికి వెళ్దాము. ఇక వెళ్ళాక జనాలు మాత్రం చాలామంది ఉన్నారు, చూశారు కదా మీరు. ఈ కనిపిస్తున్న గుడే అనమాట లలితాదేవి టెంపుల్లో ఇన్సైడ్ ఇన్సైడ్ అనమాట. లోపల ఇలా ఉంటుంది. ఒకసారి అమ్మవారిని అయితే దర్శించుకోండి.
मानत नाही रे पिया को मना मानत नाही रे पिया को मना मानत नाही रे बिनती करत।
साई साई सुजाता एड्रेस गोत्र आपका हाँ चिंता गोत्र पन्ना हम सकटुम्बा नाम डाली प्रसाद दान दिया है माता। उनका मंगल कल्याण करे, जो भी अरदास है माता इनकी करे भंडार।
అదండి, చూశారు కదా, అమ్మవారిని దర్శనం చేసుకున్నారా? ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చాలామంది అక్కడ లోకల్ వాళ్ళు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ చాలా చక్కగా లోపలికి వచ్చి ఇచ్చినటువంటి పూజ సామాగ్రిని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసి ఎంతో కొంత కానుకలు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనలాగా వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళని మాత్రం చాలా చక్కగా గ్రహించేసి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి ఐదు వందల రూపాయలు అన్నదానానికనో లేకపోతే ఒక కేజీ నెయ్యి కోసమనో డబ్బులు కట్టమని ప్రార్థిస్తారు. మీ ఇష్టం అండి, అది మీకు పెట్టే ఓపిక ఉంటే పెట్టండి, ఇచ్చే ఇష్టం ఉంటే ఇచ్చేయండి, దాంట్లో తప్పు లేదు. నేను అలా అని తప్పు అనటం లేదు. మనలాగా దూరం నుంచి వచ్చిన వాళ్ళని మాత్రం పర్ఫెక్ట్గా కనిపెట్టేసి చక్కగా డబ్బులైతే బాగా ఆ చుట్టుపక్కల ఏ గుడిలోకి వెళ్ళినా సరే చేతులు పట్టుకొని డబ్బులు అడుగుతూనే ఉంటారు. మీరు ఎటువంటిది కూడా అసలు ఇబ్బంది పడకుండా నిర్మోహమాటంగా మీకు ఎంత వీలైతే అంతే ఇచ్చేసి వచ్చేయండి. చేయి పట్టేసుకొని మీకు గోత్రనామాలు చెప్పేసి వంద రెండు వందలు బార్గెయిన్ చేసి రిక్వెస్ట్ చేసి ఇప్పించేసుకుంటున్నారు. మీరు అలా మాత్రం చెయ్యొద్దు, అది మీ ఇష్టం. ఒకవేళ ఉండి మనం ఇవ్వాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఇచ్చేసి రండి. ఇక లలితాదేవి గుడి కూడా మేము దర్శనం చేసేసుకొని నెక్స్ట్ అయితే వచ్చేసామండి బాలాజీ టెంపుల్కి. అసలు ఇది మీకు తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పాత గుడి కూడాను. ఇక వెంకటేశ్వర స్వామి గుడి వచ్చేసి ఇక్కడ మనకి విజయవాడ వాళ్ళు ఇది కట్టించారట. మొత్తానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అన్నప్రసాదం కూడా మీకు మన ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఫ్రీ భోజనం కూడా ఉంటుంది. డైలీ భోజనం కూడా పెడతారనమాట ఇక్కడ గుళ్ళో. లోపల సత్యనారాయణ స్వామి వ్రతం చేసేది ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళో. సత్యనారాయణ స్వామి గుళ్ళో సత్యనారాయణ స్వామి పూజ అయితే జరుగుతుందన్నమాట, వ్రతం. అది కంప్లీట్ చేసుకొని అందరూ చక్రతీర్థం దర్శనానికి అయితే వెళ్తారట. అలా అన్నీ తెలిసిన వాళ్ళు ఒక రకంగా చేసుకుంటారు దర్శనం, తెలియని వాళ్ళం ఒకటి వెనకవ్వచ్చు, ఒకటి ముందు అవ్వచ్చు. కానీ తప్పకుండా అన్నీ దర్శనం చేసుకొనే రండి, తప్పకుండా చేసుకోండి. ఇక వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే ఫోన్లు కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలౌ చేయలేదు. కేవలం గుడి బయట వరకు మాత్రమే అలౌ చేశారు. బయట ప్రాంతం అంతా చూశారు కదా ఎంత బాగుందో, పక్కనే గోశాల కూడా ఉంది. ఇది వెంకటేశ్వర స్వామికి ఇక అర్పించేశారనమాట. అలాగా ఆయనకి చాలా బాగుంది. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి టోకెన్స్ ఇస్తారు ఫ్రీ భోజనానికి. ఆ టోకెన్ తీసుకొని మీకు విరాళం ఎంతైనా ఇవ్వాలి అనిపిస్తే గుడిలోకి ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడు ఒక ఆఫీస్ ఉంటుందన్నమాట. మనము ఎటువంటి విరాళాలన్నా ఏమన్నా ఇవ్వాలి అనుకున్నప్పుడు అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు మనకి టోకెన్ ఇస్తారు ఫ్రీ భోజనానికి. మేము టూ డేస్ నుంచి యూపీకి వచ్చిన తర్వాత మన ఫుడ్ తినడమే అసలు కరువైపోయింది. నిజంగానే మనం ఎలా అయినా కూడా బయటికి వెళ్ళిన తర్వాత భోజనానికి చాలా ఇబ్బంది పడతాం. కానీ ఈ గుడికి వచ్చిన తర్వాత ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి దర్శనం చేసుకొని భోజనం అయితే చేసాము.
ఇదే అన్నదాన సత్రం.
చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది.
మా వదిన వెళ్తుంది చూసారా? టోకెన్ ఉందా లేదా నీకు? ఏది? అదిగో టోకెన్ పట్టుకొని భోజనానికి వెళ్తుంది. గ్రంథి సుబ్బారావు, ఏ గ్రంథి మా డ్యూడోల్ది ఇంటి పేరు, గుంటూరు అంట. చక్కగా చెప్పులు బయట వదిలేసి అన్నదాన మందిరం. ఏం కాసి రెండు రోజుల తర్వాత అన్నం చూస్తే కడుపు నిండిందా?
ఇక చూశారు కదా మా మొహాల్లో ఆనందం, అన్నం చూడంగానే ఎంత ఆనందం వేసిందో. చక్కగా వండారండి, చాలా బాగా పెట్టారు. వంకాయ కూర, పప్పు, పచ్చడి, సాంబారు, పెరుగు చాలా బాగుంది. మీరెవ్వరూ ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవ్వరు వెళ్ళినా కూడా తప్పకుండా బాలాజీ టెంపుల్కి అన్నదానానికి వెళ్ళండి. అక్కడ మనం ఆ భోజనంతో చాలా అంటే చాలా సంతోషపడతాము. ఇదండి నైమిషారణ్యంలో నేను ఎక్స్పీరియన్స్ చేసిన నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు షేర్ చేసుకున్నాను. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నాకు తెలిసినంతలో నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. Thank you.